gongura chicken ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లో ఎలాంటి ఆనియన్ కానీ టమాటో కానీ ఏమి వేసుకోము, అలా వేయకుండానే ఎలా చేయాలో చూపిస్తాను. రైస్, బగారా రైస్, బిర్యానీ రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి gongura chicken. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇందులో నేను ఆనియన్ టమాటో ఏమి వేయకుండానే చేశాను. సో ఇలా చేసుకుని తిన్నా కూడా ఇందులో జీరా రైస్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి క్లీన్ చేసుకుని అయితే ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం, సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని అయితే ఇలా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో పెప్పర్ పౌడర్ అలానే జీలకర్ర పౌడర్ కూడా వేసానండి. సో ఇలా చేసుకుని అయితే ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడైతే ఒక చిన్న కట్ట గోంగూర తీసుకున్నాను. ఇది కూడా ఒకసారి క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అయితే ఇందులోకి మనం అంటే ముందుగా క్లీన్ చేసుకున్న గోంగూర, అలానే ఇందులో ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి, అంటే మీరు చికెన్ తీసుకునే దాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. గోంగూర పచ్చిమిర్చి అనేది కూడా అంతే క్వాంటిటీ చూసి తీసుకోవాలి. సో ఇందులో కొంచెం వాటర్ పోసుకుని అయితే ఈ విధంగా మొత్తం దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది వచ్చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అయితే ఒకసారి బాగా కలిపేసి ఇది వచ్చేసి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మాత్రం ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. సో ఈ విధంగా అయితే ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మధ్య మధ్యలో అయితే కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుపోతుంది. ఒక టెన్ మినిట్స్ వరకు చికెన్ కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసుకున్న పేస్ట్, గోంగూర పేస్ట్ అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా ఫస్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. సో ఇలా పోసుకొని ఇప్పుడు ఇదంతా గ్రేవీ అంటే ఒక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో అంటే చికెన్ మంచిగా ఉడికి ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు దానికి అన్ని అంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మసాలాలను బట్టి చికెన్ కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా చేసుకుంటే gongura chicken అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలానే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. అలానే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.